Hi, hello, నమస్తే, welcome back to Andhra Rajadhani Properties. మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ బందర్ రోడ్ ప్రైమ్ లొకేషన్లో PVP MALL పక్కన మనకి అపార్ట్మెంట్లో 2 BHK flat అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. చాలా తక్కువ ప్రైస్కి ఆక్షన్లో సేల్కి అనేది వచ్చింది. కేవలం 36 లక్షల ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట. సో చుట్టూ అంతా కూడా మంచి ప్రైమ్ లొకేషన్స్ అనమాట. బందర్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లోనే మనకి అపార్ట్మెంట్ అనేది ఉందన్నమాట అండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది బందర్ రోడ్ ప్రైమ్ లొకేషన్లో PVP MALL దగ్గర ఈ అపార్ట్మెంట్లో మనకి థర్డ్ ఫ్లోర్లో వెస్ట్ ఫేసింగ్లో ఉండే 2 BHK flat అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. దీనికి ప్లింత్ ఏరియాగా 620 SFT అనేది ఇచ్చారనమాట. అన్డివైడెడ్ షేర్ కింద 40 గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. చుట్టూ అంతా కూడా సెట్ బ్యాక్సెస్ అనేవి ఇచ్చారనమాట అండి. వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది. ఏరియా అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట అండి. అలాగే మనకి అపార్ట్మెంట్ నుంచి వాకబుల్ డిస్టెన్స్లోనే బందర్ రోడ్ అనేది ఉందండి. PVP మాల్కి, అదేవిధంగా ఆకృతి షోరూమ్కి, సాకల్య షోరూమ్కి, అలానే కళానికేతన్ చుట్టూ అంతా కూడా మనకి మంచి ప్రైమ్ లొకేషన్స్ అనమాట అండి. ఈ అపార్ట్మెంట్ మనకి కన్స్ట్రక్షన్ చేసి సుమారు 20 ఇయర్స్ పైన అవుతుందండి. స్ట్రక్చర్ అంతా కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. ఎటువంటి మేజర్ రిపేర్స్ కూడా లేవన్నమాట. రెడీ టు మూవ్ హౌస్ అనమాట అండి. ప్రస్తుతానికి లోపల వీడియో అయితే అవైలబుల్ లేదనమాట. లోపల ఫ్లోరింగ్ అంతా కూడా మనకి టైల్ ఫ్లోరింగ్ అనేది చేశారండి. చుట్టూ వాల్స్ అన్ని కూడా వాల్ కేర్ పెట్టి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అయితే ఇచ్చారనమాట. సో అదేవిధంగా మనకి POP ceiling అనేది చేశారు. బెడ్రూమ్, హాలు మరియు కిచెన్ స్పేస్లో కూడా చేశారనమాట అండి. మనకి కిచెన్లో కూడా గ్యాస్ కట్ అనేది ఇచ్చారు. పక్కనే మనకి స్టెయిన్లెస్ స్టీల్ షింక్ కూడా ఉందండి. అదేవిధంగా గ్యాస్ కట్కి పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది చేశారనమాట. సో మనకి రెడీ టు మూవ్ హౌస్ అనమాట అండి. ఇదే ప్రాపర్టీని మనం డైరెక్ట్ ఓనర్ సేల్గా తీసుకోవాలనుకుంటే సుమారుగా 60 లక్షల పైన వాల్యూ అనేది చేసిద్దండి. కానీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్ కాబట్టి 36 లక్షల ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో ఈ ఆపర్చునిటీని ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే ఇక్కడ గమనికండి, ఆర్పీ ప్రైస్ అనేది 36 లక్షల నుంచి స్టార్ట్ అయ్యి 40 లక్షలు దానిపైన కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరైతే ప్రాపర్టీ నచ్చితే స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అనమాట. సో ఈ ఏరియాలో మనకి చాలా తక్కువ ప్రైస్కి ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అనేది వచ్చిందండి. ఈ ఆపర్చునిటీని ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మరియు ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.